ఉపాధి కోసం వివిధ ప్రాంతాల్లో నివాసం ఉన్న వారంతా మూడు రోజుల పెద్ద పండుగ సంక్రాంతికి సొంత గూళ్లకు చేరుకుంటున్నారు. వీరిని సురక్షితంగా తమ తమ ఊళ్లకు చేర్చేందుకు ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతోంది. సంక్రాంతికి వెళ్లి తిరిగి తాము ఉపాధి పొందుతున్న ప్రాంతాలకు చేరుకునే విధంగా విశాఖ ఆర్టీసీ జోన్ సుమారు ఏడు వందల సర్వీసులు ప్రత్యేకంగా నడుపుతోంది. విజయవాడ, భీమవరం, హైదరాబాద్, నెల్లూరు, తిరుపతి, రాజమండ్రి వంటి దూర ప్రాంతాలతో పాటు విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాలకు కూడా ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, ఆర్డినరీ సర్వీసులు నడుపుతోంది. ఈ ప్రత్యేక సర్వీసుల సేవలను ప్రయాణికులు వాడుకోవాలంటున్న ఆర్టీసీ ఎంటీఎం సత్యనారాయణతో మా Uttarandhra incharge Durgaprasad face to face.
Mahasankranti పురస్కరించుకొని APSRTC ప్రత్యేక సర్వీసులు నడుపుతుంది. ప్రధానంగా విశాఖ నుండి పలు నగరాలకైతే ప్రత్యేక సర్వీసులు కూడా నడుస్తుంది. మనతో పాటు సిటీసీ సత్యనారాయణ గారు ఉన్నారు. ఆ సర్వీసులు ఎన్ని పొడిగించారు, ఓవరాల్గా ఎన్ని ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఏదైతే పండగ పురస్కరించుకొని ఎన్ని ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నారు సార్?
ఈరోజు చాలా ఎక్కువగా సెకండ్ సాటర్డే పదో తారీఖు సెలవు ఇవ్వడంతో చాలా ఎక్కువగా వచ్చారు. ఉదయం నుండి కూడా ఉత్తరాంధ్ర కంటే శ్రీకాకుళం, విజయనగరం, విశా పలాస, పార్వతీపురం వైపు రెండు వందల పైన ఇప్పటి వరకు రెండు వందల పైనే బస్సులు నడుపున్నాము. ఇంకొక రెండు వందల వరకు కూడా ఈరోజు పడే అవకాశం ఉంది. ఇదే విధంగా రేపు కూడా మూడు వందల యాభై నుండి నాలుగు వందల వరకు కూడా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే గత ఏడాది ఎంతమంది ప్రయాణికులు ఎక్స్ట్రాగా వచ్చారు, ఈ ఏడాదికి గత ఏడాది ఉన్న డిఫరెన్స్ ఉంది?
అంటే సుమారు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. సెలవు రోజులను బట్టి ఆయా రోజులు ఎక్కువ తక్కువలో ఉంటాయి అంతే.
అంటే బుకింగ్ సర్వీస్ ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్ సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
ఉత్తరాంధ్రకి ఎక్కువగా ఆఫ్లైన్తోనే ఉంటుందండి. స్పాట్ వచ్చేవారిని క్లియర్ చేయడమే బాధ్యత. ఉత్తరాంధ్రకి రిజర్వేషన్ షార్ట్ డిస్టెన్స్ కాబట్టి ఎక్కువగా వస్తారు. వాళ్ళందరికీ బస్సు జనాలు గ్యాదర్ ఒక బస్సుకి సరిపడా గ్యాదర్ అయ్యారంటే ఇమీడియట్గా ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల లోపు ఒక బస్సుతో క్లియర్ చేయడం జరుగుతుందండి.
చూస్తున్నాం కదా, ఏదైతే ప్రయాణికులకు సంబంధించి ఓవరాల్గా ఈరోజు ఒక రెండు వందల బస్సు, రేపు మూడు వందల నుంచి నాలుగు వందల బస్సు కూడా ప్రత్యేకంగా నడిపేందుకు అన్ని సర్వీసులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఆ ప్రయాణికులకు సంబంధించి వారికి కావాల్సిన ఆ జాగ్రత్తతో పాటు క్యూ లైన్లో వారికి కావాల్సిన సేఫ్టీ మెథడ్ కూడా పాటిస్తున్నాం. వారికి కావాల్సిన ఆ రక్షణతో పాటు ఆ సురక్షితమైన ప్రయాణాన్ని అందించే విధంగా ఆ ఏపీఎస్ ఆర్టీసీ అయితే నిత్యం కృషి చేస్తుందని చెప్పేసి మనతో పాటు సత్యనారాయణ తెలుపుతున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.